స్కూల్లో పిల్లలకి టీచర్లు ఎందుకు పనిష్మెంట్ ఇస్తారు? స్కూల్లో ఉన్నటువంటి ఏదైతే పాఠశాలలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి విద్యార్థిని కూడాను అక్కడ ఉన్నటువంటి టీచర్లందరికీ కూడాను సమానమే, అందులో అనుమానం లేదు కదా. అయితే కొంతమంది పిల్లలు ఉంటారు, కొంతమంది కామ్గా ఉంటారు, కొంతమంది గొడవ చేసే వాళ్ళు ఉంటారు. లోకో భిన్న రుచి అన్నట్టుగా ఒక తల్లి కడుపున పుట్టినటువంటి బిడ్డలే ఒక రకంగా ఉండరు, మన చేతి 5 వేళ్లే ఒక రకంగా లేవు కదా. అదేవిధంగా రకరకాలైనటువంటి పిల్లలు, కొంతమంది కామ్గా కూర్చుంటారు, కొంతమంది ఏదో ఒక గొడవ చేస్తూనే ఉంటారు, కొంతమంది మొండిగా ఉంటారు, కొంతమంది చెప్పిన మాట వినరు, కొంతమంది అల్లరి చేస్తూ ఉంటారు, కొంతమంది పక్కన వాళ్ళని చదువుకొని, ఈ విధంగా రకరకాలైనటువంటి వారు మనస్తత్వాలతో కూడినటువంటి వారు ఉంటారు కదా. ఇప్పుడు ఆ టీచర్లకి ఒక్కోసారి పిల్లల్ని మందలించవలసిన పరిస్థితి వస్తూ ఉంటుంది. అట్లా మరి ఇంట్లో మరి తప్పు చేసినప్పుడు తల్లిదండ్రులు ఏ విధంగా అయితే మందలిస్తారో అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్థానం మరి టీచర్లు కదా, మరి వారు కూడాను ఉపాధ్యాయులు వారిని మందలిస్తారు. ఇంతలోనే పిల్లలు ఇంటికి వెళ్ళి ఫలానా టీచర్ వచ్చి మమ్మల్ని తిట్టారు, కొట్టారు ఈ విధంగా చెప్తూ ఉంటారు. చెప్పంగానే ఇంట్లో ఉన్నటువంటి పేరెంట్స్ ఏం చేస్తారు, తల్లిదండ్రులు నువ్వేం చేసావురా అని అడగాలి మొట్టమొదట. ఆ పిల్లనో పిల్లవాడినో నువ్వేం చేసావో అని అడగాలి. అది అడగకుండా ఏ టీచర్ ముందు చెప్పు నువ్వు నాకు, వెళ్ళి అడుగుదాం అని అంటారు. అది చేస్తున్నటువంటి మొట్టమొదటి తప్పు. మొత్తం నువ్వేం చేసావో అని అడగాలి. అట్లా కాకుండా ఇది అడగటం రెండో తప్పు. ఇంకా మూడో విషయం ఏమిటంటే, తెల్లవారి రాత్రికి వచ్చి సాయంత్రం వచ్చి పిల్లలు చెప్తారు, తెల్లవారి పిల్లలతో పాటు వెళ్ళిపోతారు ఈ పేరెంట్స్. ఏమండి నిన్న మా పిల్లనో పిల్లవాడో మా పిల్లల్ని ఎందుకండి ఈ విధంగా అరిచారట, ఎందుకండి అని చెప్పి ఆ పిల్లలు ఎదురుకుండా నా టీచర్లని ఇది చేస్తుంటారు. అప్పుడు ఏమైతుంది, నష్టం ఎవరికి అవుతుంది? టీచర్లకు నష్టం ఉండదు. ఎవరికి నష్టం? పిల్లలు నష్టపోతారు. పిల్లలే ఖచ్చితంగా నష్టపోయేది. దాన్ని మనం గ్రహించాలి. ప్రత్యక్షంగా నేను ఎందుకు దీని గురించి చెప్తున్నాను అని అంటే, ఈ మధ్య ప్రత్యక్షంగా నేను చూశాను కాబట్టి. మా ఇంట్లో కూడా పూర్వపు నుంచి మా తాతగారుల దగ్గర నుంచి కూడా ఇప్పుడు మా అన్నయ్య వదిలి వీళ్ళు కూడా ఈ టీచింగ్ ఫీల్డ్లోనే ఉన్నారు. అందుకని రకరకాలైనటువంటి భిన్న మనస్తత్వాలతో కూడినటువంటి వారు ఉంటూ ఉంటారు, నేను చూస్తూ ఉన్నాను. అయితే ఇక్కడ టీచర్లను మందలించడం చాలా తప్పు. ఆ టీచర్లు ఏం చేస్తారు, ఎందుకు వీడికి వీడు చెప్పిన మాట వింటల్లా, వీడు చదవట్లా, మనం చెప్పినా కానీ ఆ పిల్లాడో పిల్ల పోయి ఏం చేస్తారు, ఆ పేరెంట్స్కి చెప్తారు. ఈ పిల్లలు పోయి అనవసరమైన గొడవలు ఎందుకు మనం అనుకున్నారనుకోండి ఆ టీచర్లు, అప్పుడు ఏమవుతుంది, పిల్లలే నష్టపోతారు ఒకటి. రెండోది, ఆ టీచర్లు వెళ్తూ ఉండగా ఆ స్టూడెంట్స్ ఏం చేస్తారు, గో ఈ టీచర్నే, ఈ టీచర్ ఏ టీచర్ అయితే ఉందో ఆ టీచర్నే మా డాడీ వచ్చి మా మమ్మీ వచ్చి అరిచారు ఈ టీచర్నే అని చెప్తూ ఉంటారు. అప్పుడు ఆ టీచర్ పరిస్థితి ఏమిటి, అనవసరంగా వీళ్ళని అంటం ఎందుకు నాకెందుకు అని ఆవిడ కూడా ఊరుకుంటారు వాళ్ళు కూడా. అప్పుడు ఏమవుతుంది, అప్పుడు కూడా నష్టపోయేది పిల్లలే. కాబట్టి మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయము, స్కూల్ నుంచి రాగానే పిల్లలు కంప్లైంట్ చెప్పారు అని అంటే మనం వెళ్ళి బడాబడా అడిగేయటం కాదు. ఎవరికైనా పిల్లలు ముద్దే. ఇది పూర్వంలో 10 మంది ఉన్నా ఇవాళ ఒకళ్ళు ఇద్దరు ఉన్నా కానీ ఎవరి పిల్లలు వాళ్ళకి ముద్దే. అందుకే చెప్తారు కాకి ముద్దు కాకికి ముద్దు, కాకి పిల్ల కాకికి ముద్దు అనేటటువంటి మాట ఊరికే చెప్పలే, ఆ మాట చెప్పారు అందుకనే. అయితే ఇక్కడ మనం గ్రహించవలసింది ఏమిటయ్యా అనంటే, పిల్లలకి చెప్పేటటువంటి మాటలు, అరే నువ్వేం చేశావు అది చెప్పు, టీచర్ని నిన్ను తిట్టింది కొట్టింది అని చెప్తున్నావు కానీ నువ్వేం చేసావు చెప్పట్లేదేమిటి అని అడగాలి. ఎప్పుడైతే మనం ఈ ప్రశ్న వేశామో అప్పుడు వాళ్ళు చేసినటువంటి తప్పు అయితే తెలుస్తుంది. ఓహో, ఇంకోసారి తప్పు మనం చెయ్యకూడదు అన్నది పిల్లలకి తెలుస్తుంది. ఎప్పుడైతే తల్లిదండ్రులు ఈ విధంగా అడిగారో పిల్లలు చేసినటువంటి తప్పు వారి నోటి గుండా చెప్పారు కాబట్టి అప్పుడు రెండోసారి ఆ తప్పు చేయరు. ఇప్పుడు టీచర్లకు కూడా విలువ పెరుగుతుంది, తల్లిదండ్రులకి విలువ పెరుగుతుంది, ఇటు పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. దీన్ని మనం గ్రహించాలి. అంటే మొట్టమొదటగా మనం అడగవలసింది పిల్లల్ని. ఇది మనం తెలుసుకుందాము. భావితరాలు పిల్లలే వాళ్ళకి రేపు రేపు దేశానికి ముందుకు నడిపించేటటువంటి వారు. నేటి బాలలే రేపటి పౌరులు అనేటటువంటి మాట ఊరికే మనం రాయటం చెప్పటం కాదండి, దాన్ని మనం ఆచరణలో పెడదాము. అందరినీ ముందుకు తీసుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేద్దాము. తప్పు ఎవరిది అన్నది తెలుసుకొని అప్పుడు మనం మాట్లాడినట్లయితే మనకి కూడా ఒక అవగాహన వస్తుంది. పిల్లలకి ఓహో నేను తప్పు చేశాను కాబట్టి టీచర్ ఇట్లా అన్నారు, ఎందుకంటే వాళ్ళకి తెలిసి తెలియని వయసు కాబట్టి ముఖ్యమైనటువంటి పాత్ర ఇక్కడ తల్లిదండ్రులదే. దాన్ని మనం గ్రహిద్దాం. స్వస్తి.